ఇప్పుడు మనం 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ఈ మాఘమాసం ఘడియ ఎలా ఉందో, ద్వాదశ రాసుల్లో 9వ రాశి ధనుస్సు రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్రం ప్రకారం చూడు జానకిరామ్, ధనుస్సు రాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, చేసే పనిది, ఇల్లు, జాగ, భూమిది, కళ్యాణంది, సంతానంది, సంసారంది, చేసే పనిది, నమ్మిన పనిది, అనుకున్న పనిది, మనసులో మాట, చేసే పనిది, విద్యది, ఉద్యోగంది, వ్యాపార బలంది, బిజినెస్ బలంది, రాజకీయ రంగంది, కళారంగంది, అడవపడ్డ రంగంది, చేసే పనిది ఎలా ఉంది చూడు. అనుకున్న పని అవుతుందా కాదా, నమ్మిన వారి నుంచి సహకారం ఉందా లేదా చూడు. ముఖ్యంగా మాత్రం ఈ రాశి వారికి చెప్పాలంటే మాత్రం లక్ష్మీదేవత వచ్చిందండి, సరస్వతి దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, కాణిపాక వరసిద్ధి వినాయకుడు వచ్చిండండి. కానీ మాత్రం ధనుస్సు రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా విద్యార్థులకు మాత్రం తిరుగు ఉండదండి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వారి ఇష్ట ప్రకారం తల్లిదండ్రులు కూడా నడుచుకునే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వారు చదువు చెప్పే గురువర్యులు, టీచర్లు కావచ్చు, లెక్చరర్లు కావచ్చు, కోచ్ ఇచ్చే కోచర్లు కావచ్చు, వాళ్ళ నుంచి మంచి ఫలితం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి రాశి వారు మాత్రం మూల నక్షత్రంలో పుట్టిన వారు ఉంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం బాసర సరస్వతి దేవుని సందర్శనం చేయడం చాలా మంచిది. అలాగే వీరి పేరు మీద సంకటహర చతుర్థి రోజు మాత్రం మహాగణపతిని పూజ చేయడం చాలా వరకు మంచిది. వీరి జాతకంలో చెప్పాలంటే మాత్రం వస్త్రాలు, అన్ని వస్త్రాలు మంచిదే వీరికి. ముఖ్యంగా ఎరుపు వస్త్రం, తెలుపు వస్త్రం చాలా మంచిదండి. కానీ మూల నక్షత్ర జాతకులంలో చూడాలంటే మాత్రం మంచి ఫలయోగం కలిసి వచ్చే అవకాశం ఉంది. రెండవ నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం వారికి అన్ని రకాల వస్త్రం కలిసి వచ్చే అవకాశం ఉందండి. వారి పేరు మీద మాత్రం లక్ష్మీదేవత అనుగ్రహం ఉంటుంది వారి పేరు మీద. కానీ వీరి జాతకంలో గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయినాయి. కానీ ఫిబ్రవరి నెల చాలా వరకు శుభ ఫలితం ఉంది వారి పేరు మీద. కానీ వీరి జాతకంలో చూడాలంటే 5వ తేదీ నుంచి పడితే మాత్రం 27వ తేదీ వరకు చాలా వరకు అనుకూలమైన ఫలం ఉంది వారి పేరు మీద. కానీ గృహ నిర్మాణం, కట్టడం, కొనడం ఇలాంటి విషయాల్లో మాత్రం కొద్దిగా టైం తీసుకోవడం మంచిదండి వారి పేరు మీద. రుణ చిక్కులు ఉన్నవారు, రుణ బాధలు ఉన్నవారు కొద్ది కొద్దిగా మాత్రం తీర్చుకోవడం మంచిదండి. అలాగే ధనం నిలుపుకుంటే మాత్రం చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ కుటుంబ సభ్యుల సహకారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారి జాతకం చూడాలంటే ఆలోచన శక్తి చాలా ఉంటుంది, అలాగే ఆచరించే శక్తి చాలా ఉంటుంది. మాట్లాడటమే కాదు, ఆ మాట్లాడిన పనిని కూడా మాత్రం చేసి చూపించే అవకాశం ఉంటుంది. నలుగురిని నేర్పించే అవకాశం ఉంటుంది. నలుగురు ఎలా బతకాలని చెప్పే అవకాశం ఉంటుంది. కానీ ఒకరి మీద ఆధారపడే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువ శాతం ఆధారం పడరండి. స్వతబుద్ధి, స్వతః ఆలోచన ఉంటుంది. కానీ ఒకరిని హాని చేయాలనే గుణం ఉండదు. కానీ మాత్రం ఏదైనా సరే ఒకటికి 4 సార్లు ఆలోచన చేసి పని నిలబెట్టే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే ఓపిక చాలా ఉంటుంది. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం వీరిని అర్థం చేసుకోవాలంటే మాత్రం కరెక్ట్ ఒక సంవత్సరం కూడా టైం పడుతుంది. అసలు గుణం ఉంటుంది, నిగూఢ స్వభావం ఉంటుంది, బయటపడని స్వభావం ఉండదు.
ఉండదు వీరి జాతక బలంలో. నలుగురితో కలిసి ఉంటారు కానీ మాత్రం, కానీ నలుగురితో పాటు నారాయణ అన్నట్టు ఉండరు. వారి స్వభావం ప్రత్యేకంగా ఉంటుంది. కానీ ఒకరికి మంచి చేసే గుణం ఉంటుంది కానీ చెడు గుణం అయితే ఉండదు. ఇక నవగ్రహాల్లో వీరు చూడాలంటే మాత్రం ముఖ్యంగా 8 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి వీరి పేరు మీద. ఒక్క సూర్యగ్రహం బాగాలేదు వీరికి, రవిగ్రహం బాగాలేదు, చంద్రగ్రహం బాగున్నందువలన మానసిక ఒత్తిడి ఉండదు, మనశ్శాంతి ఉంటుంది వీరి పేరు మీద. అలాగే కుజగ్రహం బాగున్నందువలన మాత్రం రుణ చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి, కళ్యాణ సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. సంతాన దోషమున్నా లేదా రుణ చిక్కులున్నా లేదా భార్యాభర్తలతో విరోధం ఉన్నా తొలగిపోయే అవకాశం ఉంటుంది. బుధగ్రహం బాగుంది కాబట్టి వ్యాపార విషయంలో ఉన్న వాళ్ళైతే కలిసి వస్తుంది. ఇంకా విద్య విషయంలో మాత్రం ఉద్యోగం చేస్తున్నవారు, ఆరోగ్య రంగంలో ఉన్నవారు, లేదా మాత్రం వైద్యులు కానీ, లేదా బోధన రంగంలో చెప్పేవారు కానీ, విద్య చెప్పేవారు కానీ వారికి అనుకూలంగా ఉంటుంది. గురుగ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి గవర్నమెంట్ ఆఫీసర్లకు మాత్రం చాలా వరకు మంచి ఫలితం లభించే అవకాశం ఉందండి. వారు ఏ రంగంలో ఉద్యోగం చేస్తున్నా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ పరంగా వారికి మంచి యోగం ఉంటుంది వారి జాతక బలానికి. అలాగే గృహ విషయంలో, ధన విషయంలో, ఆరోగ్య విషయంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఏదిస్తున్న చిక్కులు చికాకులు పటాపంచలు అయ్యే అవకాశం ఉంటుంది. శుక్రగ్రహం బాగుంది కాబట్టి వీరి జాతక బలానికి చూడాలంటే ముఖ్యంగా మాత్రం స్త్రీ సహకారం ఉంటుంది, అలాగే లక్ష్మీదేవత సహకారం ఉంటుంది. కానీ ఇంటికి ఇల్లాలి లక్ష్మి అన్నారు, దేవత అన్నారు, మెయిన్గా భార్య నుంచి కానీ తల్లి నుంచి కానీ సహకారం ఉంటుంది. మూడోది వీరి జాతక బలానికి శనిగ్రహం కూడా అనుకూలంగా ఉన్నది కాబట్టి వీరి పేరు మీద మాత్రం చాలా వరకు వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే పెద్ద పెద్ద సంస్థల్లో ఉద్యోగం చేస్తున్నవారు కావచ్చు, పెద్ద లావాదేవీలు నడిపేవారు కావచ్చు, అలాగే మాత్రం పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు నడిపించేవారు కావచ్చు, ఖచ్చితమైన మంచి యోగ బలం కలిసి వస్తుంది. అలాగే రాహుగ్రహం మంచిగా ఉంది కాబట్టి వీరికి వాక్చతుర్యం చాలా ఉంటుంది, అలాగే ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. ఎక్కడ పోయినా వీరి మాట మాత్రం ఖచ్చితంగా సాధించి వచ్చే అవకాశం ఉంటుంది, అవతల వారిని కూడా ఒప్పించే అవకాశం ఉంటుంది. అలాగే కేతుగ్రహం కూడా మంచిగా ఉంది కాబట్టి వీరికి ముఖ్యంగా మాత్రం ఏ దేవుడిని కొలిచినా వీరికి మంచి జరిగే అవకాశం ఉంటుందండి. కొందరు మాత్రం ఎంతోమంది దేవుళ్ళని పూజ చేస్తుంటే వారి పరిస్థితి అంతే ఉంటుంది, ఇంకా ఇబ్బంది పడుతుంటారు, దిగజారుతూ ఉంటారు, దేవుడే లేడా అని బాధపడుతూ ఉంటారు. కానీ కేతుగ్రహం మంచిగా ఉంటే, రాహుగ్రహం మంచిగా ఉంటే మాత్రం మామూలుగా మనం మొక్కినా కూడా మాత్రం మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఈ రాహుకేతుల కలయిక మంచిగా ఉంది కాబట్టి వీరికి దైవాన అనుగ్రహం కూడా ఉంటుంది, మనుషుల సహకారం కూడా ఉంటుంది, ఎక్కడ పోయినా అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. వివాహం కాని వారు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది, సంతానం లేని వారికి సంతాన శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అలాగే సంతానం కలిగి నష్టపోతున్న వారికి ఆ సంతాన నష్టం కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఆ పెద్దల నుంచి ఆస్తి రావాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. 10 మందికి పెట్టి వీరు తినే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలంలో చూడాలంటే ధనుస్సు రాశి వారి జాతకంలో ముఖ్యంగా మధ్యవర్తి కాకపోవడం మంచిదండి. కానీ వ్యాపారం చేసేవారైతే మాత్రం వస్త్రరంగ వ్యాపారం కలిసి వస్తుంది వీరికి. రెండోది ధనధాన్య వ్యాపారం కలిసి వస్తుంది. మూడోది మాత్రం వాహన రంగ వ్యాపారం మాత్రం కలిసి రాదు వీరి జాతక బలానికి. వారు వజ్రవైడూర్య వ్యాపారం చేసిన కలిసి వస్తుంది, కానీ వాహనం లోహం మాత్రం కలిసి రాదు వీరి పేరు మీద. అంటే ట్రాన్స్పోర్ట్ రంగంలో మాత్రం కొన్ని కలిసి వస్తాయి, కొన్ని కలిసి రావండి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం పెద్దల సహకారం తప్పకుండా ఉంటుంది. అలాగే భార్య భర్తలతో విరోధాలు ఉన్నవారు దగ్గరకు అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం ఈ మహాశివరాత్రి ఘడియల మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఆ మహాకాళేశ్వరుని పూజ చేయడం చాలా వరకు మంచిది. వీరికి వారం గురువారం చాలా మంచిదండి. గురుగ్రహ అనుకూలత ఉంది. అలాగే శుక్రవారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. సోమవారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇంకా తిథి టైంలో చెప్పాలంటే అన్ని తిథులు మంచిది. ఒక అమావాస్య ఒకటి, అష్టమి ఒకటి తిథి మాత్రం అంతగా కలిసి రాదు. రెండవది రెండు తిథులు కలిసి ఉండే తిథి, ఏ తిథి అయినా సరే ఒక రెండు తిథులు కలిసి ఉంటుంది ఒక రోజు. తిథి సంధి అంటారు దానికి. రెండు తిథులు ఒకటే రోజు వస్తాయి. అలాంటి రోజు మాత్రం ఏ పని చేయవద్దండి వీరు. అంటే ఏ పని అంటే ఉద్యోగం చేయవచ్చు, ఇంటి కార్యక్రమాలు చేయొచ్చు, కానీ ప్రత్యేకమైన పనులు అయితే చేయొద్దు. ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పెడుతున్న వారు వీరికి సహకారం చేసే అవకాశం ఉన్నది. నమ్మిన వారు సహకారం అయ్యే అవకాశం ఉంది. ఆ ప్రేమ విషయంలో చెప్పాలంటే మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కానీ మాత్రం లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకునేవారు, కానీ మాత్రం ప్రేమ విషయంలో పర్సనల్ లైఫ్లో ఏదైనా సాధించాలనుకునే వారికి మాత్రం ఇబ్బందులు వస్తాయండి. జాగ్రత్త పాటించాలి. కొన్ని రోజులు, కొన్ని నెలలు టైం తీసుకుంటే వారికి శుభయోగం అయ్యే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.